ఈరోజు మన కిచెన్లో మిరియాల రసాన్ని ఎలా చేయాలో చూద్దాము. గొంతు బాగాలేనప్పుడు ఇలా ఒక్కసారి రసాన్ని ట్రై చేసి చూడండి. మనం చేసుకునే మిరియాల రసాన్ని ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు కందిపప్పును వేసుకోవాలి. ఇలా కందిపప్పును వేసి ఫ్రై చేసుకోవడం వలన మనం చేసుకునే రసం అనేది కొద్దిగా చిక్కదనం వస్తుంది. అలానే 2 స్పూన్ల వరకు ధనియాలని వేసుకోవాలి. ఇలా ధనియాలను వేసుకున్న తర్వాత 1 స్పూను వరకు మిరియాలు, అర స్పూను వరకు జీలకర్రను వేసి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి 3 రెబ్బల వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అలానే 1 రెబ్బ వరకు కరివేపాకు, సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం వేసుకున్న మసాలా అంతా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నెలోకి వాటర్ని తీసుకోవాలి. మనం చేసుకున్న మిరియాల పొడికి 1.5 లీటర్ల వరకు వాటర్ పడతాయి. వీలైతే వాటర్ని కొద్దిగా బాయిల్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న మసాలాని వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొద్దిగా చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటే సరిపోతుంది. అలానే కొద్దిగా పసుపును వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి వాటర్ని మరగనివ్వాలి. మనం వేసుకున్న మసాలా అంతా వాటర్లోకి ఇంకిపోయేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉంటాయి. మరొక వైపు తాలింపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత దీనిలోకి అర స్పూను ఆవాలు, జీలకర్ర పావు స్పూను, మినప్పప్పు పావు స్పూను వరకు వేసుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఆవాలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలను దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆవాలు వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మరిగించుకున్న వాటర్ని దీనిలో వేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఈ వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకునేటప్పుడు అడుగున కొద్దిగా పిప్పిలా ఉంటుంది, దానిని తీసివేసి పైన ఉండే వాటర్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద మరొక నిమిషం వరకు ఒకసారి కలుపుకొని మరిగించుకోవాలి.
ఇలా మరిగించుకోవడం వలన మనం చేసుకున్న రసానికి తాలింపు అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా ఒక నిమిషం వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ తీరులో రసాన్ని ట్రై చేసి చూడండి, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.